Welcome to my channel Telugu Wings. Friends, SCCL Singareni Collieries Company లిమిటెడ్కి సంబంధించి మనకు జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ అప్డేట్స్ గురించి ఈరోజు మన వీడియోలో చాలా డీప్గా డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అందులో ఫస్ట్ వన్ కనుక చూసుకున్నట్లయితే, పోస్టుల భర్తీలో అవకాశం కల్పించండి అని చెప్పేసి మనకు కనబడడం జరుగుతుంది. singareni సిఎండిని కోరిన పాలిటెక్నిక్ విద్యార్థులు అని చెప్పేసి కనబడడం జరుగుతుంది. సింగరేణిలో ఇటీవల యాజమాన్యం విడుదల చేసిన JMT junior mining engineering ట్రైనింగ్కి సంబంధించిన ఎక్స్టర్నల్ పోస్టుల భర్తీలో అవకాశం కల్పించాలంటూ ఇక్కడ కొంతమంది విద్యార్థులైతే, మైనింగ్ విద్యార్థులైతే singareni సిఎండి బలరాం నాయక్ని కలిశారని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మైనింగ్ డిప్లొమా ఫైనల్ సెమిస్టర్ చదువుతున్న తమకు ఒరిజినల్ ధృవపత్రాలు ఈ ఏడాది జూన్ జూలై నెలలో యూనివర్సిటీ నుంచి వస్తాయని చెప్పేసి తెలిపారు. సో అందుకోసం అని చెప్పేసి మాకు ఈ ఎగ్జామ్లో అవకాశం కల్పించండి అని చెప్పేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. యాక్చువల్లీ మనకు కొద్ది రోజుల కిందట singareni ఎక్స్టర్నల్ పోస్టులకు సంబంధించి jmet junior mining engineering ట్రైనింగ్కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చి ఉంది. అందులో చాలా స్పష్టంగా వాళ్ళు క్లియర్ చేశారు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో ఎవరైతే 2024 ఫిబ్రవరి వరకు jmet కంప్లీట్ చేసి ఉంటారో డిప్లొమా వైజ్ వారికి మాత్రమే ఈ పోస్ట్లో అర్హత ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. యాక్చువల్లీ ఈ ఇయర్ 2024లో కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు సర్టిఫికెట్లు వచ్చేసి జూన్ ఆ జూలైలో రావడం జరుగుతుంది. అంటే ఆ వాళ్ళు కూడా ఈ 2024లోనే కంప్లీట్ చేస్తారు. బట్ singareni మనకు ఫిబ్రవరి వారు మాత్రమే టైం అయితే ఇవ్వడం జరిగింది. అందుకోసం అని చెప్పేసి కొంతమంది aspirants as well as students వచ్చేసి ఇక్కడ singareni సిఎండిని అయితే కలవడం జరిగింది అని చెప్పేసి మనకైతే ఈ న్యూస్ చెప్పడం జరుగుతుంది. జేమెట్కి సంబంధించి మనకు మరికొద్ది రోజులలో ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మనకు వీలైతే singareni సిఎండిని కలవడం జరిగింది. ఇందులో టోటల్గా మనకు ఒక 100 వేకెన్సీస్ అయితే ఉండడం జరుగుతుంది. మరి చూడాలి singareni దీనిపైన ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో. నెక్స్ట్, సింగరేణిలో పారదర్శకంగా పరీక్షల నిర్వహణ అని చెప్పేసి మనకి కనబడడం జరుగుతుంది. సో ఈ న్యూస్ ఆల్రెడీ మన ఛానల్ ఒకసారి డిస్కస్ చేయడం జరిగింది, మళ్ళీ వచ్చింది. అదేంటంటే సింగరేణిలో త్వరలో జరుగుతున్నటువంటి పరీక్షలు కావచ్చు, singareni కి సంబంధించినటువంటి సర్క్యులర్స్ కావచ్చు, singareni కి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా సరే వాటిని singareni అఫీషియల్ వెబ్సైట్లో కంపల్సరీ ఉంచాలి, ఎప్పటికప్పుడు వాటిని అప్డేట్ చేస్తూ ఉండాలని చెప్పేసి singareni కి సంబంధించిన కొంతమంది నాయకులు singareni డైరెక్టర్కి అయితే వినతి పత్రం అందించారని చెప్పేసి మనకు కనపడడం జరుగుతుంది. అలాగే వీళ్ళు ఇంకా కొన్ని డిమాండ్ చేస్తున్నారు. అదేంటంటే singareni కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ త్వరలో కొన్ని జరగబోతున్నాయి. వాటికి సంబంధించినటువంటి పరీక్షా విధానం కావచ్చు, సిలబస్ కావచ్చు, అన్నీ కూడా వెబ్సైట్లో ఉంచాలి అని చెప్పేసి వాళ్ళైతే ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. singareniలో సిలబస్ ప్యాటర్న్ వచ్చేసి, ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి కొంచెం లేటుగా ఇదివరకు ఇచ్చేవారు. బట్ ఇప్పుడైతే కొంచెం ఫాస్ట్గా ఇవ్వండి అని చెప్పేసి మనకైతే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే దానికి తదనుగుణంగానే singareni కొన్ని స్టెప్స్ అయితే వేస్తూ ఉంది. అవి మనం చూస్తున్నాము. అదేంటంటే త్వరలో singareniలో ఏ ఎగ్జామ్ అయినా సరే సో ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ అయినటువంటి ఇండియా లిమిటెడ్కి అయితే అప్పగించింది. సో ఇక్కడ నుంచి అన్ని ఎగ్జామ్స్ కూడా సజావుగా జరుగుతున్నాయని చెప్పేసి మనకైతే singareni డైరెక్టర్ ఇక్కడ హామీ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you.